Shri Guru Charitra Parayana ముప్పై ఎనిమిదవ అధ్యాయం. ఎవరికైతే ఈ సకల కష్టాలతో ఉన్నారో భక్తులు, పెళ్ళిళ్ళు కావడం లేదనుకునేటటువంటి వాళ్ళు, సన్ వివాహమైన చాలా సంవత్సరాలైందండి మాకు సంతానం కలగడే కలగడం లేదండి అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా ఈ యొక్క ఎపిసోడ్ని మీరు వీడియోలో వినడం ద్వారా మీ సర్వ కోరికలన్నీ కూడా తీరిపోతాయి, మీ బాధలన్నీ కూడా దత్తాత్రేయుని కృప వలన సమసిపోతాయి. ఈ కథలో ఇక నామధారకుడు సిద్ధపురుషుడిని ఇలా అడుగుతున్నాడు, స్వామి, శ్రీగురుడు ఉపదేశించినటువంటి కర్మానుష్ఠాన రహస్యం మీ నుంచి విని ధన్యుణ్ణయ్యాను. ఇక దయచేసి అటుపైన జరిగినటువంటి శ్రీగురుని వృత్తాంతాన్ని తెలపండి అని వేడుకున్నాడు. సిద్ధయోగి ఇలా చెప్పసాగాడు, నాయనా, నీ వంటి గురుభక్తుడు శ్రోత లభించనందువల్లనే శ్రీ గురు చరిత్ర తనవి తీరా స్మరించుకునే భాగ్యం నాకు కూడా కలిగింది. నువ్వు లభించడం వల్లనే మాకు, నువ్వు అడిగితేనే మేము చెప్పగలుగుతున్నావు నాయన, నువ్వు అది నువ్వు దొరకకపోతే నేను చెప్పలేను కదా అంటున్నాడు అనమాట. శ్రీగురుని కీర్తి అన్ని దిక్కులా వ్యాపించి ఉండడం వల్ల శ్రీమంతులైనటువంటి గురుభక్తులు ఎందరో గంధర్వ నగరం వచ్చి, అంటే గాణగాపురం వచ్చి వారికి భిక్ష, వారి ప్రీతి కోసం బ్రాహ్మణ సంతర్పణాలు చేస్తుండేవారు. ఒకసారి కాశ్యప గోత్రానికి చెందిన భాస్కర శర్మ అనేటటువంటి పేద బ్రాహ్మణుడు వచ్చాడు. అతడు తనతో ముగ్గురికి మాత్రమే సరిపడేటటువంటి ధాన్యం మొదలైనవి మూట కట్టుకొని వచ్చి శ్రీగురునికి నమస్కరించాడు. కానీ ఆ రోజు అందరితో పాటు అతన్ని కూడా ఎవరో భక్తులు సంతర్పణానికి ఆహ్వానించారు. అతడు తాను తెచ్చుకున్నటువంటి మూట మఠంలో ఒక మూల ఉంచి భోజనానికి వెళ్ళాడు. రోజు ఇలానే జరుగుతూ ఉండడం వలన మూడు మాసాలు ఇలాగే గడిచింది. అతన్ని చూసినటువంటి బ్రాహ్మణులంతా కూడా, ఏమయ్యా బ్రాహ్మడా, నీవు వచ్చింది ఎందుకు, చేస్తున్నదేమిటి? నీవు భిక్ష ఇవ్వడానికి ముహూర్తం ఇంకా కుదరలేదా నీకు? పోనీలే, ఇక్కడ జరుగుతున్నటువంటి సంతర్పణంలో భోజనం చేసి ఇప్పుడు బాగా లావెక్కావు, నీకు ఇంటి వద్ద కంటే ఇక్కడే బాగున్నట్లుంది, నీకు సిగ్గువేయడం లేదా అని ఎగతాళి చేయసాగారు. పాపమా భాస్కర శర్మ కొంతకాలం తనను కానట్లు ఇదేమీ పట్టించుకోకుండా కాలక్షేపం చేస్తున్నాడు. అతనిపై ఇట్టి విమర్శలు నిష్ఠూరాలు పెరిగిపోయి ఒకనాడు ఆ విషయం శ్రీగురునికి తెలిసింది. ఆయన అది సహించలేక అతన్ని పిలిచి, నాయనా, నీవు రేపు ఇక్కడనే స్వయంగా వంట చేసి మాకు భిక్ష సమర్పించు అని ఆదేశించారు. అతడు అంగీకరించి మరుసటి రోజు తెల్లవారుజామునే నిద్రలేచి నెయ్యి పెరుగు సమకూర్చుకొని స్నానాధిష్టానాలు అన్నీ కూడా స్నానానుష్ఠానాలు అన్నీ కూడా పూర్తి చేసుకొని తాను తెచ్చినటువంటి ధాన్యంతోనే వంట చేస్తున్నాడు.
ఆ సమయంలో వేరొక భక్తుడు వచ్చి తాను ఆ రోజు శ్రీగురునికి భిక్ష చేయడానికి అన్నాన్ని మొదలైనటువంటి పదార్థాలన్నీ కూడా సిద్ధం చేసుకుని ఆహ్వానించడానికి స్వామి వద్దకు వచ్చాడు. కానీ శ్రీగురుడు తాము ఆ రోజు భాస్కర్ శర్మ ఇచ్చేటటువంటి భిక్ష తీసుకుంటామని చెప్పి అతడు మరుసటి రోజు భిక్ష చేయవచ్చునని చెప్పాడు. అతడు నిరాశపడి, అయ్యో ఇప్పుడు ఈ దరిద్రుడు వండిన దాంట్లో ఒక్కరికి ఒక్క ఒక్కొక్క మెతుకైనా వస్తుందా? ఈరోజు ఎవరి కొంపలకు వెళ్ళి వాళ్ళు భోజనం చేయాల్సిందే అనుకుంటూ వెనుకకు మరలాడు. శ్రీగురుడు ఆ మాటలు విని అతనికి అక్కడున్నటువంటి వారందరికీ కూడా ఇలా చెప్పారు, నాయనలారా, ఈరోజు మీరెవ్వరూ కూడా భోజనానికి ఎక్కడికి వెళ్ళవద్దు, కనుక అందరూ స్నానాలు చేసి రండి అని చెప్పారు. అందరూ ముఖాముఖాలు చూసుకొని నవ్వుకుంటూ, ఈ దరిద్రుడు తెచ్చుకున్నది సోలడి బియ్యమే కదా, ఎవరికి తెలియదు, మఠంలో ఇందరికీ భోజనం పెట్టడానికి అదేమి సరిపోతుంది అనుకుంటూ స్నానానికి వెళ్ళారు. ఇంతలో శ్రీగురుడు భాస్కర శర్మతో, నాయన కొద్దిసేపట్లో అందరూ వస్తారు, త్వరగా సిద్ధం చేయని చెప్పారు. అతడు వెంటనే మరో పొయ్యి కూడా పొయ్యితో కూడా వెలిగించి మిగిలిన వంటకాలు సిద్ధం చేసి అంతా సిద్ధమైందని స్వామికి విన్నించ విన్నవించాడు. అప్పుడు స్వామి నది ఒడ్డునున్నటువంటి ఇతర బ్రాహ్మణులందరినీ ఆహ్వానించమని చెప్పి భాస్కర శర్మను ఆదేశించారు. అతడు అలాగే వెళ్ళి చెప్పగానే వాళ్ళు పకపక నవ్వి, ఏమయ్యా నువ్వు పెట్టినట్లే మేము తిన్నట్లే, ఈ రోజున మా ఇళ్లల్లో ఉన్నదేదో మేము భోంచేస్తాము, కానీ నువ్వు కానీ నీవు కనీసం శ్రీగురునికైనా కడుపు నిండా పెట్టగలిగితే అంతే చాలు, పో పో అన్నారు. భాస్కర శర్మ తిరిగి వచ్చాడు. వచ్చి వారందరూ తనను ఎగతాళి చేసి భోజనానికి రామన్నామని రామన్నారని చెప్పేసి చెప్పాడు. శ్రీ గురుడు, నాయన మాకు బ్రాహ్మణులతో కలిసి భోజనం చేయడమే సమ్మతం, కానీ మేమొక్కరమే చెయ్యము, భిక్ష చేయము అన్నారు. స్వామి నోటి మాట తప్పక జరుగు తీరుతుందన్న దృఢ విశ్వాసం కలిగినటువంటి భాస్కర శర్మ అది నిరూపించుకోదలచి దీనంగా, స్వామి నేనేం చేసేది, నేను మీరు ఆజ్ఞాపించిన ప్రకారం ఎంత బలవంత పెట్టినా రావడం లేదు సరికదా, నన్ను ఆజ్ఞాపి నన్ను ఆక్షేపిస్తున్నారు అన్నాడు. అప్పుడు ఆయన వెంటనే మరో శిష్యుడిని పంపి నది వద్దనున్నటువంటి బ్రాహ్మణులందరినీ వెంట తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. ఇక తప్పక అందరూ మఠం చేరుకున్నారు. శ్రీగురుడు వారందరితో, బ్రాహ్మణోత్తములారా, మీరందరూ మీ భార్యాబిడ్డలను తీసుకుని మఠానికి రావాలి. ఈ రోజు ఇక్కడే నాలుగు వేల మందికి సమారాధన చేయాలి. అందరూ విస్తళ్ళలో అన్నం కట్టుకొని తీసుకుపోవాలి అని భాస్కర శర్మతో, ఏమయ్యా చూస్తున్నావేమిటి, లేచి నమస్కరించి అందరినీ ఆహ్వానించు అన్నాడు.
అతను వెంటనే లేచి నమస్కరించి వారందరూ కూడా సకుటుంబ బంధుమిత్రులతో కలిసి తాను చేస్తున్నటువంటి సమారాధనకి విచ్చేసి తనను కృపార్థుని చేయమని వేడుకున్నాడు. వారిలో కొందరు బ్రాహ్మణులు నవ్వి, ఓరి వెర్రి బ్రాహ్మణ, సిగ్గు లేకుండా తగదుననుకుని నువ్వు పిలిస్తే వచ్చామటయ్యా, నీవు చేసింది ఒక్కొక్కరికి ఒక్కొక్క మెతికైనా సరిపోతుందా అన్నారు. కొందరు పెద్దలు వారిని వారించి, తప్పు, అతన్ని నిందించవద్దు, ఇందులో అతని దోషమేమీ లేదు, గురువు చెప్పిన ప్రకారం చేస్తున్నాడు అని మందలించారు. భాస్కరుడు శ్రీగురు పాదాలను పూజించి ఆయనకు ఆరతినిచ్చి విస్తళ్ళు వేశారు. అప్పుడు ఆ గురుని ఆజ్ఞ కోరాడు. అంతటా శ్రీగురుడు అతనికి ఒక వస్త్రాన్ని ఇచ్చి దానిని వంటకాలపై కప్పమని ఆదేశించారు. అతడు అలా చేయగానే శ్రీగురుడు తన కమండలంలో ఉన్నటువంటి నీరుని అభిమంత్రించి ఆ వస్త్రంపై చల్లి వస్త్రం తీయకుండా వడ్డన చేయమని ఆదేశించారు. వెంటనే భాస్కర్ శర్మ మరికొంతమంది ఆ వస్త్రం కింద నుంచి పళ్ళాలతో వంటకాలు తీసుకుని తిరిగి తిరిగి వడ్డిస్తున్నారు. నెయ్యి కూడా ధారలుగా వడ్డిస్తూనే ఉన్నారు. అది చూసి భక్తులందరూ కూడా ఆశ్చర్యచకితులైపోయారు. అప్పుడు మొదట శ్రీగురుడు, తర్వాత మిగిలిన వారు ఆపోసనం తీసుకుని భోజనం చేయడం మొదలుపెట్టారు. భాస్కర శర్మ ఒక్కొక్కరి వద్దకు వెళ్ళి నెమ్మదిగా కూర్చొని కావలసినవి అడిగి వేయించుకొని తృప్తిగా భోజనం చేయమని చెప్పాడు. భోజనాలయ్యాక అందరికీ తాంబూలాలు ఇచ్చి స్త్రీలకు, పిల్లలకు, అన్ని వర్ణాల వారికి బంతులు బంతులుగా కూర్చోపెట్టి వడ్డన చేశారు. చివరికి ఊర్లో విచారించి భోజనం చేయని వారెవరో లేరని నిర్ధారణ చేసుకున్నాక శ్రీగురుని ఆజ్ఞ తీసుకొని భాస్కరుడు గురుప్రసాదం స్వీకరించాడు. అప్పుడు అతనికి వెళ్ళి చూచి అప్పుడు అతడు వెళ్ళి చూచి అతని వెంటల వండిన వంటకమంతా కూడా అలాగే ఉన్నదని స్వామికి మనవి చేశాడు. కొద్దిపాటి అన్నంతోనే వేలాది మందికి గొప్ప సమారాధన చే జరగడం వలన గురుమహిత మహిమ అందరికీ తెలిసిందే. శ్రీ గురుడు సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరిని అన్నపూర్ణేశ్వరుడని, వారి అనుగ్రహానికి పాత్రమైనటువంటి ఎట్టి కొరత ఉండదని అందరూ కీర్తించారు. అప్పుడు శ్రీగురుడు భాస్కర భట్లను భాస్కర శర్మను శ్రీగురుడు భాస్కర శర్మను భా ఆశీర్వదించి మీ ఇంటికి వాళ్ళ ఇంటికి ఆయన్ని పంపించి వేశారు. శ్రీగురుని కీర్తి మరొక్కసారి అన్ని దిక్కులా మారుమోగిపోయింది. శ్రీ గురుదత్త జయ గురుదత్త.